ఫ్రెండ్స్, చాలామంది ఈ బిజినెస్ చేయాలని కోరుకోరు, ఐడియా ఉండదు. కాకపోతే ఎంత ప్రాఫిటబుల్ బిజినెస్ అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, స్వీట్ షాప్ అన్నమాట. దీంట్లో 100కి 100% ప్రాఫిట్ ఉంటుందండి. అంటే 100% ప్రాఫిట్ అంటే ఎలా అంటే, ఇప్పుడు తయారీ 1000 రూపాయలు అయిందనుకోండి తయారీ ఖర్చు, అది అమ్మితే మనకు వచ్చేది 2000 ఉంటుందన్నమాట. అంటే 100కి 100% మనకి రిటర్న్ వచ్చినట్టు. ఎంత ప్రాఫిటబుల్ బిజినెస్ అంటే ఇది. నాకు తెలిసిన వాళ్ళు ఇలా స్వీట్ షాప్ పెట్టారన్నమాట. వాళ్ళు పెట్టారు, వాళ్ళు సొంతంగా ఇల్లు కూడా కట్టారన్నమాట, స్థలం కొన్నారు. ఇప్పుడు మళ్ళీ అంటే ఆ స్వీట్ షాప్ అక్కడ ప్లేస్ అనేది రోడ్ వైండింగ్లో వెళ్ళిపోతుంది కనుక మళ్ళీ వేరే చోట కూడా ఆ స్వీట్ షాప్ మీదే తిరుగుతున్నారనమాట. ఎంత ప్రాఫిట్ వస్తుందంటే, మీరు స్వీట్ షాప్ అంటే ఓన్లీ రిటైల్ అనుకుంటున్నారు, అలా కాదండి. స్వీట్ షాప్ అంటే మీకు ఫంక్షన్స్ ఉంటాయి కదా, అంటే మీకు పెళ్ళిళ్ళ సీజన్ ఉంటాయి చూడండి, ఆ పెళ్ళిళ్ళ సీజన్లో వచ్చే ఆర్డర్లే సరిపోతుందన్నమాట. మీకు స్వీట్ షాప్ మీరు 365 రోజులు రిటైల్ ఎంత అయితే అమ్ముకుంటున్నారో దానికి ఒక 3-4 రెట్లు ఆర్డర్లు వస్తాయన్నమాట. అంటే ఏది, ఒక సంవత్సరం పొడవున మీరు ఎంత అయితే అమ్ముతున్నారో రిటైల్గా, అంటే ఒక అర కిలో 1 కిలో అలా రిటైల్ అమ్ముతుంటారు కదా, అవన్నీ కలిపినా కూడా దానికి 3 రెట్ల ఆర్డర్లు ఒక మీకు ఫంక్షన్ టైంలోనే వచ్చేస్తుంది అనమాట. ఏది ఇలా పెళ్ళిళ్ళ సీజన్ ఉంటాయి కదా, ఆ పెళ్ళిళ్ళ సీజన్ ఒక్కటి చాలండి. పండగలు అంటే పండగల సీజన్, పెళ్ళిళ్ళ సీజన్, ఇవి సరిపోతుందన్నమాట. విపరీతమైన ఆర్డర్లు, మీరు అందించలేనన్ని ఆర్డర్లు వస్తాయి. ఏది ఈ స్వీట్స్ అనేది. అప్పుడు ఎక్స్ట్రా మాస్టర్ని కూడా పెట్టుకోవాల్సి ఉంటుంది, స్వీట్ మాస్టర్. రెండోది ఇక్కడ అతిపెద్ద సవాల్తో కూడుకున్న విషయం ఏంటంటే స్వీట్ మాస్టర్లు దొరకడం కష్టం అన్నమాట. చాలా చాలా కష్టం మన ఏపీ తెలంగాణలో. అంటే మీకు స్వీట్ మాస్టర్స్ దొరకడం చాలా చాలా కష్టం, అందరూ చేయడానికి అవ్వదన్నమాట. దీనికంటూ సపరేట్గా ఉంటుంది, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కూడా ఉండి ఉండాలి. ఈ స్వీట్ మాస్టర్ల కోసం ఏం చేయాలి అంటే ఒకటే అండి, మీకు 2 ఆప్షన్ ఉంది. ఒకటి డైరెక్ట్గా పేపర్లో, ఇప్పుడు ఈనాడు క్లాసిఫైడ్స్, మీకు సాక్షి క్లాసిఫైడ్స్, మీకు అలా పేపర్స్ ఉంటాయి కదా, న్యూస్ పేపర్. ఆ న్యూస్ పేపర్లో మీరు సండే క్లాసిఫైడ్స్లో ఇచ్చేయడమే అనమాట. ఇలా స్వీట్ మాస్టర్స్ కావాలను మీరు ఎక్కడ పెడుతున్నారు, వరంగల్లో, నెల్లూరులో, అనంతపూర్లో ఎక్కడ మీరు ప్లాన్ చేస్తున్నారు, నిజామాబాద్, ఆదిలాబాద్, సో ఎక్కడ ప్లాన్ చేస్తున్నారో అక్కడ. ఇంకొకటి, స్వీట్ షాప్ అనేది మీకు విలేజ్లో కూడా సక్సెస్ అవుతుంది. చుట్టుపక్కల అంటే కాకపోతే పెద్ద విలేజ్ అయి ఉండాలి, చిన్న విలేజ్ అయితే వర్కౌట్ అవ్వదు, కానీ మొత్తం ఎండిపోతుంది ఇవన్నీ అమ్మేటప్పటికి. పెద్ద ఊరు అనుకోండి, చుట్టుపక్కల విలేజెస్ మొత్తం కూడా ఆర్డర్లు మీకే వస్తాయి. మీరు అక్కడ చిన్న బోర్డు పెట్టేశారంటే నెంబర్, ఇలా పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, క్యాటరింగ్లకి మేము స్వీట్ సప్లై ఇస్తాము అని మీరు మొబైల్ నెంబర్ ఇచ్చేస్తే చాలు. నెక్స్ట్ ఇప్పుడు ఈ సండే క్లాసిఫైడ్స్ ఉంటాయి కదా, అటువంటి అంటే మీకు పేపర్లో డైరెక్ట్గా ఇలా స్వీట్ మాస్టర్స్ కావాలను అని మీరు ఫోన్ నెంబర్ ఇచ్చేస్తే సరిపోతుంది. అకామిడేషన్, ఫుడ్ అకామిడేషన్ ఫ్రీ అంటే అయిపోయిందనమాట. ఓకేనా? సో ఎక్కువ ఫ్యామిలీ అంటే మీకు శాలరీ రేంజ్ ఎలా ఉంటుంది ఏందనేది ఆల్రెడీ స్వీట్ షాప్ మీ దగ్గరలో ఎక్కడ ఉన్నాయో అక్కడికి వెళ్ళి మాట్లాడుకోండి. వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారో మాస్టర్లని, వాళ్ళకి ఎంత శాలరీ ఏంటి అనేది కనుక్కుంటే మీకు ఒక అవగాహన వస్తుంది. రెండు, ఏ విధంగా లేకపోతే రెండో ఆప్షన్ ఏంటంటే మొత్తం చుట్టుపక్కల విలేజెస్ అక్కడ ఇక్కడ తిరిగి స్వీట్ షాప్స్ ఉంటాయి చూడండి, అక్కడ ఉండే మాస్టర్లతో మాట్లాడడం. వాళ్ళకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ బంధువులు తెలిసిన వాళ్ళు, వాళ్ళ అంటే వాళ్ళ అదే వృత్తిలో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు మీకు రికమెండ్ చేయొచ్చు. వాళ్ళు ఎవరినైనా వాళ్ళకు తెలిసిన వాళ్ళని మీకు కాంటాక్ట్ చేయమని వాళ్ళ మొబైల్ నెంబర్ అయినా ఇవ్వచ్చు అనమాట. సో ఇలా రెండు రకాలుగా స్వీట్ మాస్టర్ని మీరు తీసుకోవచ్చు, అంతే, వేరే ఆప్షన్ మనకి ఉండదు. స్వీట్ మాస్టర్లు దొరకరు సామాన్యంగా. మీరు స్వీట్ షాప్స్ తిరిగి అక్కడ నుంచి తీసుకోవడమే స్వీట్ మాస్టర్లని. లేకపోతే నేను చెప్పాను కదా, సండే క్లాస్ వైట్ పేపర్లో ఇచ్చేయండి, స్వీట్ మాస్టర్స్ ఇలా కావాలి, శాలరీ రేంజ్ ఇంత ఉంటుంది అని మొబైల్ నెంబర్ ఇచ్చేసారంటే వాళ్ళు ఆ విధంగా వాళ్ళు ఎక్కడ చేశారు ఇంతకుముందు, ఎక్కడ చేశారో అక్కడికి వెళ్ళి కూడా ఒకసారి క్వాలిటీ చెక్ చేయండి, ఇతను ఎలా మంచి వ్యక్తి అయినా మంచిగా చేస్తాడా అనేది అక్కడ కూడా క్రాస్ చెక్ చేసుకోండి. చేసుకున్న తర్వాతే మీరు వాళ్ళని పెట్టుకోండి. ఎందుకంటే అడ్వాన్స్ అడిగే అవకాశాలు ఉన్నాయి కనుక మీరు ఆల్రెడీ ఎక్కడ చేశారు నమ్మకం ఉంటేనే వాళ్ళు మీరు ముందుకెళ్ళాలి. సో అడ్వాన్స్ ఇటువంటివన్నీ ఇవ్వకుండా శాలరీ కావాలంటే పెంచి ఇవ్వచ్చు, అడ్వాన్స్లు అవసరం లేదంటే ఇక నేను ఎక్కువ శాలరీ ఇస్తాను, వాళ్ళు ఇంతకుముందు ఒక 40,000 అనుకోండి, నేను 45,000 50,000 కూడా ఇస్తానని చెప్పి ఆ విధంగా మీరు చేసుకోవచ్చు. మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయండి.